Tollywood star hero megastar Chiranjeevi గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈయన అద్భుతమైన నటన, డ్యాన్స్తో కోట్లాది మంది అభిమానుల హృదయాలను గెలుచుకున్నారు. ఇటీవలే ఉత్తమ నటుడిగా పద్మ విభూషణ్ అవార్డు దక్కించుకొని ముఖ్యమంత్రి, గవర్నర్చే ప్రశంసలు కూడా అందుకున్నారు. ఇదంతా పక్కన పెడితే చిరంజీవి గురించి సోషల్ మీడియాలో ఓ వార్త హాట్ టాపిక్గా మారింది. మెగాస్టార్ చిరంజీవి అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖను వివాహమాడిన విషయం తెలిసిందే. వీరికి ముగ్గురు పిల్లల సంతానం. సినిమా ఇండస్ట్రీతో సురేఖకు ఎలాంటి సంబంధం లేకున్నా ఫ్యాన్స్ మెగాస్టార్కు ఎంత అభిమానం చూపిస్తారో ఈమెను కూడా అంతే గౌరవిస్తారు. బయట ఎక్కువగా కనిపించకున్నా సురేఖ పలు కార్యక్రమాల్లో అప్పుడప్పుడు సందడి చేస్తూ ఉంటుంది. ఇకపోతే తాజాగా మెగాస్టార్ చిరుకి సురేఖ మధ్య ఏజ్ గ్యాప్ ఎంతుందంటూ నెట్టింట ఓ వార్త వైరల్గా మారింది. వీరిద్దరికీ పంతొమ్మిది వందల ఎనభైలో వివాహం కాగా అప్పటికి చిరు సతీమణి వయసు ఇరవై రెండు ఏళ్ళు మాత్రమే. చిరంజీవికి ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే వీరిద్దరికీ వయసు తేడా కేవలం మూడేళ్లు మాత్రమే. సురేఖ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జన్మించగా చిరంజీవి పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించాడు.